పెద్దబ్బాయి, స్వాతంత్రం రాకముందు జమీందారులుగా ఉండే కాపులు ఇప్పుడు ఎందుకు వెనుకబడ్డారంటావు?
స్వాతంత్రం వచ్చిన తర్వాత ల్యాండ్ సీలింగ్ చట్టం వచ్చింది కాబట్టి.
ల్యాండ్ సీలింగ్ అంటే ఏంటి?
ఒక వ్యక్తి వంద ఎకరాలు మాత్రమే కలిగి ఉండాలి అని చెప్పే చట్టం.
ఐసి అంటే వెయ్యి ఎకరాలు ఉన్న ఫ్యామిలీస్కి వంద ఎకరాలే మిగిలినవి అన్నమాట.
కుటుంబంలో ఎంతమంది ఉన్నా పోషించే యజమాని ఒక్కడే ఉండేవాడు. దీనితో కాపుల ఆస్తులు తరిగిపోయినాయి. కాపులకు ఆస్తులు ఎక్కువ ఉండటం వలన ప్రభుత్వ ఉద్యోగాలకు వెళ్ళేవారు కాదు. ప్రభుత్వ ఉద్యోగాలకు వెళ్ళేవాళ్లను తక్కువగా చూసేవాళ్ళు ఆ రోజుల్లో. ఈ కారణం వల్ల ప్రస్తుతం కాపులు వెనకబడి ఉన్నారు.
కాపులకు రాజ్యాధికారం రాకపోవటానికి కారణం?
వాళ్లకు ఐక్యత లేకపోవటం, చేపల కూర తిని పెళ్ళాం మీద పడి ఏడవటం, కొత్త పార్టీలో చేరితే తమ ఉనికిని కోల్పోతామన్న భయం, ఎన్టీఆర్, వైఎస్ఆర్, బాబు లాంటి లీడర్లు ఆ కులంలో లేకపోవటం, రెడ్డి కమ్మలపై ఈగ వాలకుండా చూసుకునే బాధ్యత కాపుల భుజాలపై. కాపులు ఆర్థికంగా బలపడితే ఆ రెండు కులాలకు భయం. కమ్మ పార్టీ గెలిస్తే ఆ కులం బాగుపడేలా ఆ ముఖ్యమంత్రులు కృషి చేశారు. రెడ్డి పార్టీ గెలిస్తే వారి కులానికి ఎనభై శాతం పైన పదవులు ఇచ్చారు. ఆ రెండు కులాల వద్ద డబ్బు ఎక్కువ ఉంది కాబట్టి వాళ్లను మనము దీటుకోలేమని కాపుల భయం. ఆ రెండు కులాలకు కొమ్ము కాయటం వల్ల ఈ రోజుకు కాపులకు జరిగింది ఏమీ లేదు. రెడ్డి, కమ్మ ప్రభుత్వాల వల్ల కాపులు రిజర్వేషన్లు పోగొట్టుకున్నారు. ముఖ్యమంత్రి కావాల్సిన రంగాను హత్య చేశారు. కాపులు డబ్బులు తీసుకొని ఆ రెండు కులాలకు ఓట్లేస్తారు. ఆ రెండు కులాల చేతిలో కాపులు కీలుబొమ్మలు. ఆ రెండు కులాలు రిమోట్తో కాపులను ఆడిస్తారు. ఆ రెండు కులాల ప్రభుత్వాలలో పనిచేసిన మంత్రుల వల్ల ఇప్పటి వరకు ఏమీ ప్రయోజనం జరగలేదు.
కాపోడు కాపోడికి ఓటేస్తే కాపు ముఖ్యమంత్రి ఎప్పుడో అయి ఉండేవాడు. ప్రతి కాపు కాపు నాయకుడికి ఓటేస్తే రెడ్డి కమ్మ పార్టీలు నలభై సంవత్సరాల క్రితమే అంతం అయి ఉండేవి. ఇప్పటికైనా ప్రతి కాపు మేల్కొని కాపు లీడర్కే ఓటేస్తే వారి వారి పిల్లల జీవితాలు మెరుగవుతాయి. ఈ కారణం వలన ఇప్పటివరకు కాపులు వెనుకబడి ఉన్నారు. చిన్నబ్బాయి,
పెద్దబ్బాయి, ఈ మధ్య తాడేపల్లిగూడెంలో శ్రీనివాస్ ఇంట్లో పండగ పూట పోలీసులు ఓవర్ యాక్షన్ చేశారంట, అది నిజమేనా పెద్దబ్బాయి?
నేను విన్నాను. పండగ పూట అర్ధరాత్రి పోలీసులు ఆయన ఇంట్లోకి చొరబడకుండా ఉండాల్సింది. చర్చ వారెంట్ లేకుండా ఇంట్లోకి చొరబడి పోలీసులు రాద్ధాంతం చేయకుండా ఉండాల్సింది. శ్రీనివాసును భయభ్రాంతులకు గురి చేయకుండా ఉండాల్సింది. ఇది కాపుల దుస్థితి. ఇప్పటికైనా ఒకటవుతారేమో చూద్దాం.
పెద్దబ్బాయి, కాపులు తోకలా జీవితాంతం బతకాల్సిందేనా?
కాపులు కాకులు అని అనుకున్నంతకాలం వారు తోకలుగానే మిగిలిపోతారు. రెండు వేల ఇరవై నాలుగులో కాపు ముఖ్యమంత్రి కాకపోతే కాపుల దుర్భిక్షంగా బ్రతకవలసే ఉంటుంది. కాపులందరూ కాపుకు ఓటేస్తే కాపులతో పాటు మిగిలిన అన్ని కులాలు బాగుపడతాయి.
జనసేన, టీడీపీ తోక పార్టీలా పనిచేయాల్సిందేనా?
టీడీపీకి వైసీపీకి ప్రత్యామ్నాయ పార్టీగా పనిచేయటం మంచిది. వాటి రెండింటికి సమదూరం పాటిస్తే మంచిది. టీడీపీకి తోక పార్టీ కాదు అని ప్రజలు నమ్మితే కాపు, బీసీ, ఎస్సీ, ఎస్టీ కులస్తులు జనసేనకు గంపగుత్తగా ఓటేస్తారు.